నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్. డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరు వేల రెండు వందల ఇరవై రెండు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
నువ్వు సైడ్ రానా, నువ్వు నన్ను దొబ్బుతావే. మరి నీ మీడియా అంటే నేను లైవ్ పొద్దున పొద్దున నుంచి ఎండలో ఉంది.
ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని దేవర్ల రాజారెడ్డి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, దిల్బాంగే, వేంపల్లి మండలం, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నర్రెడ్డి యువ కిషోర్ నాయుడు నర్రెడ్డి కిషోర్ కుమార్ రెడ్డి గారి యొక్క చేతుల మీదుగా మొదటి బహుమతి లక్ష రూపాయలు అందజేస్తున్నారు.
నేను కూడా నేనే మీరు అన్న ఇప్పుడు వచ్చిన.
క్లాస్ కొట్టాలి, వారు గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Okay right.
ఆ రెండో బహుమతి సాధించిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరు వేల నూట తొంభై రెండు అడుగుల రెండించులాగి రెండో బహుమతిని సాధించినారు. ఆ యొక్క రెండో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని మన గ్రోమోర్ వెంపల్లి వారు నలభై వేలు మరియు దేశం గోపీనాథ్ రెడ్డి గారు, శ్రీనివాసులు గారు, ఎగువ తోపల్లి వారు.
ఇంతమంది ఉండకూడదు నాయన, ఒక్కరున్నారు. మేము కూడా తీసాలయా, మీకు కూడా పడాలి కదా.
ఒరే వాళ్ళ కంపెనీ తరఫున తీసుకుంటారు.
ఆ, లేదు లేదు, నేనేమనలే, అన్న ఉంటాడు, అంతమంది ఈడ రావు దానా ఇట్రా.
అయ్యా వీళ్ళేందో మంటలు
నా ఒక్కరవ ఎన్నికన్నా అది మ్యాప్ ఏమో.
మన గ్రోమోర్ వాళ్ళు చేపెట్టాడన్న. ఆ గ్రోమోర్ వారి తరపున నలభై వేలు మరియు దేశం గోపీనాథ్ రెడ్డి గారు నలభై వేలు ఇరువురు బహుకరిస్తున్నారు. రెండో ప్రైజ్ ఎనభై వేల రూపాయలు. క్లాస్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Okay right.
Boreddy Keshavareddy గారు పెద్ద కొట్టాల వారి జత రెండో బహుమతిని సాధించినారు. మన గ్రోమోర్ కంపెనీ వాళ్ళు రైతులకు సహాయాలు, సలహాలు, సూచనలు అందిస్తూ ఈరోజు రైతుల్లో బాబు మమేకం అవ్వాలని చెప్పి బండలాగుడు పోటీలకు కూడా నలభై వేల రూపాయల విరాళాన్ని బహుకరించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆనందం యొక్క మీ సేవ. మూడో ప్రైజ్ సాధించిన వారు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారి జత ఆరు వేల నూట ఎనభై ఆరు అడుగుల పదించులాగి మూడో బహుమతిని సాధించినారు. ఆ యొక్క అరవై వేల రూపాయల మొత్తాన్ని నీలం పవన్ కుమార్ ధర్మపత్ని శ్రీమతి లక్ష్మీ నరసింహ గారు మీ సేవ మీ సేవ వారు అందిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు. ఏమయ్యా చప్పట్లు కొట్టండి. నాలుగో ప్రైజ్ సాధించిన వారు
ఉమ్.
రెడ్డిచర్ల వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంఖాన్పల్లి వారి జత ఐదు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల మూడించులాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతిగా తుమ్మలూరు దశరథరామరెడ్డి కుమారుడు అనిత్ కుమార్ రెడ్డి గారు, పెద్ద ఆయన ఉన్నాడా పోయినాడా? అనిత్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఆయన.
చెప్పాకు
ఇదో మన కంపెనీలో ఉన్నారు.
రూపాయి వాడుకుని
నా ఫోన్పే నెంబర్ చెప్పు, కొట్టేస్తా. ఫోన్పే నెంబర్ చెప్పు, కొట్టేస్తా అంట.
రారి. లైవ్ ఇది లైట్ నువ్వు అది కాదులే, నీ లాస్ట్లో ఇప్పిస్తారు, గగిరెడ్డి చేతులు పడతాలే.
వద్దులే వద్దులే, ఫోన్పే నెంబర్ చెప్పు.
ఏం
ఫోన్పే యాభై ఫోన్ ఫోన్పే కొడతానులే, నెంబర్ చెప్పు. అప్పుడే సకాలంలో కొట్టేస్తా.
అంతేలే.
సెల్ ఎవరు తీసుకునే
విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాన విశ్వనాథ్ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు అడుగుల ఒక్కించులాగా ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎంత? నలభై.
ఐదొక్క ఐదో బహుమతి నలభై వేల రూపాయలు దుగ్గిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి.
ఏం చేస్తా ఉండు.
नहीं नहीं ले आता हूँ ले, जरा बिजी है, आता हूँ।
విశ్వనాథ్ రెడ్డి మనోళ్ళే.
अच्छी बात, अच्छी बात। Okay right.
Claps కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. ఏ పక్క నువ్వే కూడా. ఐదు అయిపోయింది. ఆరు బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి భావనాశ్రీ ఆరో ప్రైజు ముప్పై వేల
ముప్పై ముప్పై వేలు కదా.
ముప్పై వేలు.
రూపాయలు దుగ్గిరెడ్డి కొండారెడ్డి కుమారుడు దుగ్గిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు తిమ్మరాజుపల్లి. ఏడు ఎనిమిది ఈక్వల్.
ఓకేనా?
ఏడు ఎనిమిది అంటే ఇరవై పది కదా.
ఇరవై పది పదహైదు పదహైదు చేయాల.
ఎట్లా చేసుకోండి.
బహుమతి
ఇరవై పది.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వారాది విజయలక్ష్మి గారు గొల్లపల్లి, నొస్సం బైపరెడ్డి గారు పొట్లపాడు వారి జత, తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్మాగులూరు వారి జత. రెండు జతలు కూడా ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడు ఎనిమిది బహుమతులు కైవసం చేసుకున్నారు. పాప
ఇది ఐదు వేలు, ఇది పదివేలు కట్ట.
ఐదు వేలు ఇచ్చిన వాళ్ళకు పదహైదు వేలు.
ఐదు వేలు పదివేలు.
ఉప్మాగులూరు వాళ్ళకు పదహైదు వేలు. మీరేనా ఉప్మాగులూరు?
Pan sir.
ఈ పదహైదు వేలు ఎవరు?
ఉప్మాగులూరు వాళ్ళు.
ఉప్మాగుల వెళ్ళి మరి ఇదో పదహైదు వేలు.
ఇక్కడ.